నలుగురు పిల్లలు, వాళ్ళ భార్య చచ్చిపోయింది. ఆయనకు ఒక చెవి వినరావు, చెవులు వినరావు. ఆయన ఒక్కరోజు పనికి వెళ్తే 10 రోజులు పనికి వెళ్ళాడు. ఇండ్ల పని నేను చేస్తే 500 600 ఇస్తారు. మేము ఏం బతుకుతాం సార్? పింఛన్ ఆగిపోయింది. ఇక మేము ఏం తిని బతకాలి?
ఎన్నేళ్ళ నుంచి అయిపోయిందమ్మా?
ఇప్పుడు మూడో నెల అయింది సార్.
ఎందుకు మరి, ఎందుకు అయిపోయిందట?
ఏమో తెలియదు సార్. కేసీఆర్ సార్ ఉన్నప్పుడు వచ్చేది, ఇప్పుడు ఎందుకు ఆగిపోయింది?
ఎందుకు పింఛన్ పెంచుతా అన్నాడు, 4000 చేస్తా అన్నాడు కదా.
4000 చేస్తానని నువ్వు వచ్చినావు కదా, మాకు 4000 లేదు, 4 పైసలు లేవు, మాకు ఏం లేదు, మేము ఎట్లా బతకాలి? ఇక అట్లా కూడా మేము ఏం చేయాలి సార్? మాకు డబల్ బెడ్రూమ్ ఉన్నా కూడా ఉపాసమో ఏదో పండుకుంటాం, కానీ మాకు ఏం లేనిది ఎట్లా పండుకోవాలి
ఇల్లు కట్టిస్తా అన్నాడు కదా 100 రోజులలోనే గెలిచినాక రేవంత్ రెడ్డి.
అన్నాడు. ఏది ఎక్కడ కట్టించిండు? మా సూరారాంలో ఒక్కళ్ళకి ఇవ్వలేదు, ఉన్నోనికే ఇచ్చిండు, మాకు లేదు. మాకు ఇన్క్వైరీ చేయండి. తుర్కోల ఇంట్లో ఉన్నాం మేము, ఎన్నో సంవత్సరం అయింది. ఆ తుర్కోల ఇంట్లో బాత్రూమ్ కూడా లేదు, నల్ల కూడా లేదు, దాంట్లో బతుకుతున్నాం సార్. ఎట్లనో మేము.
ఎంతమంది ఉంటున్నారు ఇంట్లో?
మేమా నలుగురు పిల్లలు, ఆ బాబు, నేను,
ఐదుగురు ఉంటున్నారు, బాత్రూమ్ లేదు.
ఆరుగురు ఉంటున్నాం. బాత్రూమ్ లేదు, ఏం లేదు. అంతా కూడా దయా చూడాలి కదా సార్ మాకు.
అంతే.
మళ్ళీ మాకు ఎన్క్వైరీకి వస్తాం అన్నారు మీరు, ఎంక్వైరీ లేదు, ఏం లేదు. ఉన్నోనికే ఎంక్వైరీ చేసుకొని నాలుగు నాలుగు పిలాట్లు మీరు వాళ్ళకి ఇచ్చేస్తే మేమేం చేయాలి? కమ్సే కమ్ మాకు కొద్దిగైనా ఇవ్వండి, అట్లా కూడా చేయండి.
రేవంత్ రెడ్డి గెలిస్తే అన్ని మంచిగా జనాలను మంచిగా అరుచుకుంటా అన్నాడు కదా.
అంతా అరుచుకుంటా అన్నాడు. మళ్ళీ ఏది పింఛన్ ఆపేసిండు, ఇల్లు లేదు, ఏం లేదు, మళ్ళీ ఎట్లా?
ఈ 3 నెలలు అవుతుంది పింఛన్ ఆపేసి.
పింఛన్ ఆపేసి మూడో నెల అయిపోయింది.
3 నెలలు అయిపోయింది. ఎట్లా మరి, ఎట్లా బతుకుడు కష్టమే కదా.
బతుకుడు కష్టమే సార్. ఆ రేషన్ బియ్యం తెచ్చి కారమో ఏదో అది తిని బతుకుతున్నాం. ఇక ఆ రేషన్ బియ్యం ఎన్ని రోజులు, ఆరు మందికి ఎన్ని రోజులు వస్తుంది సార్? 24 కిలోలు బియ్యము, అంత బియ్యం ఎన్ని రోజులు వస్తుంది మాకు?
ఇప్పుడు లోపలికి పోతే ఏమన్నారమ్మా మరి ప్రజాభవన్లో?
మేము పోలేదు, ఎంక్వైరీకి వస్తాం అదే మాట మాట్లాడుతున్నారు. కానీ మేము ఇస్తాం నడువుని తీసుకొని అని దాని మీద రాసిస్తలేరు. మీరు చూసుకోండి పిలాట్ అని అది చెప్తే మేము చూసుకుంటాం, అట్లా అయినా చెప్పండి.
అప్పుడేమో ఓట్ల కోసం ఇంట్లో చుట్టూ వచ్చారు, ఇప్పుడు మీరు తిరుగుతారా?
ఇప్పుడు మేము తిరుగుతున్నాం. మళ్ళీ ఓటు అడగాడా? కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఒక్కరోజు వెనక ముందు అయితే కేసీఆర్ సార్ వేసేసిండు, కానీ ఈయన 3 నెలలు అయిపోయింది.
కేసీఆర్ సార్ మంచి ఉన్నప్పుడు మంచిగా ఉండేనా?
మంచిగా ఉండే సార్ మాకు.
మరి ఎట్లా ఓడిపోయిండమ్మా మరి?
అది ఎవడు ఓడిపోయిండో, ఊరోళ్ళు ఎవరు ఓడించిండ్రో, కానీ మన దగ్గరకైతే కేసీఆర్ సారే వచ్చిండు. ఆ సూరారాంలో కేసీఆర్ సారే వచ్చిండు. కానీ మాకు డబుల్ బెడ్రూమ్ కావాలి.